దేవత శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రసిద్ధ వైభవలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందాము. వైభవలక్ష్మి వ్రతం భక్తులపై ధనవర్షం కురిపిస్తుంది. శుక్రవారం రోజున ఉపవాసం ఉండి శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే కోరికలన్నీ నెరవేరుతాయని మరియు విజయవంతమవుతుందని మరియు సంపన్నులు అవుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసము. లక్ష్మీదేవి అవతారాలు ఎనిమిది, వాట్ వాటినే అష్టలక్ష్ములు అంటారు. ఈ అష్టలక్ష్మి అవతారాల్లో శ్రీ వైభవలక్ష్మి అవతారం ఒకటి. ఈ వైభవలక్ష్మి అవతారానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ వైభవలక్ష్మి నాలుగు హస్తములతో శోభించే రూపము. నయన మనోహరంగా ఇరువైపుల ఎల్లవెల్లల గజేంద్రులు ఈ మహాలక్ష్మికి అభిషేకం చేస్తుంటాయి. ఒక హస్తంన ఎర్రని తామర పూలతో ధన సంపదలనిస్తూ రెండవ హస్తంన అభయం ఇస్తుంటుంది. ఈ అభయ ఐశ్వర్యాలతో సాగే ఈ మహాతల్లే శ్రీ వైభవలక్ష్మిగా పిలువబడుతున్నది. వైభవము ఐశ్వర్యము ఈ వైభవాన్ని కలగజేసే తల్లి మహాతల్లి గనక ఈమె వైభవలక్ష్మిగా ఎన్నో యుగాల నుండి ప్రఖ్యాతి కలిగి ఉన్నది. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని భారతదేశంలో అనేక చోట్ల వేల మంది భక్తులు కొన్ని వందల సంవత్సరాల నుండి ఆచరించి ధన, కనక, వస్తు, వాహన సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఈ వ్రతం ఆచరణలో మంత్రతంత్రాల కన్నా భక్తి శ్రద్ధలే ముఖ్యం. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఈ పూజ చేసే భక్తులందరూ తమ తమ అభిష్టాలను సిద్ధింప చేసుకుని సుఖ సంతోషాలతో జీవితాన్ని గడపవలసిందిగా కోరుతున్నాము. వైభవలక్ష్మీదేవి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఒక రూపము. వైభవలక్ష్మి వైభవలక్ష్మీదేవి సిరి సంపదలకు అధిదేవత. ఈ వ్రత సమయంలో భక్తులు కుటుంబంలో శాంతి, సంపద మరియు శ్రేయస్సు కోసం కోరుకుంటారు. ఈ వ్రతం చేయడానికి ఖర్చుతో కూడిన పని కాదు. ఎప్పుడైనా సరే నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది, అంతకు మించిన పదకొండు లేదా ఇరవై ఒక గురువారంలు కానీ శుక్రవారం కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసే వాళ్ళు తాము మొక్కు మొక్కుకున్న వారాలు చేసి ఆఖరు గురువారం నాడు మరునాడు వచ్చే శుక్రవారం ఉద్యాపన చేయాలి. శుక్రవారం చేసుకునేవారు ఆఖరు శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచిన గురువారం లేదా శుక్రవారం నాడు కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని అమ్మ వైభవలక్ష్మీదేవి ఈరోజు మొక్కులన్నీ గురువ ఈరోజు మొదలు అన్ని ఇన్ని గురువారాలు లేదా శుక్రవారాల్లో నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తాను, నాకు తగిన శక్తిని ప్రసాదించు, నేను చేసే ఈ వ్రతంలో సంతృప్తురాలివై కోరికలు నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు చాలా ముఖ్యము. ఏ ఇంటిలో వారైతే అతిథి అభాగ్యులకు దాసు వల్లే ఉండి వారి పాదములు కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమకన్నా ముందుగా వారి భోజనాలు ఏర్పరిచి సేవాదులు చేస్తుంటారో ఆ ఇంట ధాన్యము ధనము ధనం ధనము ధాన్యము మంచిగుంటుంది. ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజించబడతారో ఆ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరంబడరై నిత్యం సంతోషంగా ఉంటుందో ఆ ఇంటిలో వైభవలక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. వైభవలక్ష్మి వ్రత విధానము: పూజ ప్రారంభించవలసిన సాయంత్రము లేదా సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచ పంచరంగులతో కానీ బియ్యపిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైన ముగ్గులు పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారు, వెండి, రాగి చెంబును కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులు కానీ ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద ఒక రవిక గుడ్డను పెట్టి ఆ మీదట ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారము, వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఆ సమయంలో ఆ సమయానికి చలామణిలో ఉన్న నాణెంను ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించాలి. అగరబత్తితో ధూపం వెయ్యాలి. అమ్మాయిలు అమ్మ అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్న చాలా ఇష్టము కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని, శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే వైభవలక్ష్మిని అర్చించాలి. పూజతో పూజలో తీపి వస్తు తీపి పదార్థాన్ని నివేదన చెయ్యాలి. ఈ పూజలో వెండి, బంగారము లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. ఈ పూజలో తీపి పదార్థం చేయలేని వారు బెల్లము, పట్టిక బెల్లము, పంచదార అయినా నివేదించవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజానంతరము బంగారము, వెండి నాణాన్ని భద్రపరచాలి. కలశంలో నీళ్ళని సంతానాన్ని కోరుకునేవారు మామిడి చెట్టు మొదల్లోను, సౌభాగ్యాన్ని కోరుకునేవారు తులసి చెట్టు మొదల్లోను, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారు మల్లె మొద మొదల్లోను, మల్లె పువ్వుల చెట్ల మొదల్లోనూ పొయ్యాలి. కేవలం ధన ధన ధనకు ధనాకర్షణ వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఇలా వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగవంతులు అవుతారు. అవివాహితులు వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరుతాయి.